పదమూడవ పాసురానికి మనం వెళుతున్నాం. పాసుర అనుసంధానం చేస్తాం. అస్మద్గురుభ్యో నమః. పుల్లిన్వాన్ కీండానై పొళ్ళావరక్కనై కిల్లిక్కిళందామై కీర్తమిం పాడిపోయి పిళ్ళగల్లారం పావయిక్కళం పుక్కార్ వెళ్ళి ఎழுந்து விடியாடு முருங்கந்து புலம் செல்லும் வெனகான் போதரைக் கண்ணினாய் கொள்ள கொளற்கடு குடைந்து நீராடாதே பள்ளிக்கிடத்தையோ పావాయి నీనన్నాడాల్ కళ్ళందవరిందు కలిందేలోరెంబావాయ్. అర్థం చెప్పుకుందాం. ప్రతిపదార్థం. పుల్లినమాన్ కీండాని పక్షిరూపములను ధరించి వచ్చిన బకాసురుని నోటిని రెండు చెక్కలుగా చీల్చిన వాని శ్రీకృష్ణుని పొల్లాబరక్కని పితామహ దత్త వరబలముచే దృప్తుడైన పరమ పాతక కావ్యములు చేయుచుండిన దుష్టులగు రావణాసురుని పదితలను కల్పిక కందాడే గడ్డిపోచన వలె కిల్లి అంటే గిల్లి పారవేసిన మహాపరాక్రమశీలుని శ్రీరామచంద్రుని కీర్తిమై కళ్యాణగుణ చరితమును పాడి సంకీర్తనము చేయుచు పోయి వెళ్ళి పిళ్ళగలెల్లారం గోపబాలికలందరూ పావైకుళం పుక్కార్ కేతస్థలమునకు వెళ్ళి ప్రవేశించిరి. వెళ్ళి ఎഴുందు శుక్రుడు ఉదయించెను. విడియాం పొరంగొండు బృహస్పతి అస్తమించెను. పుళ్ళుం చిలింబినగాన్ పక్షులను ఆహారం వెతుకుతున్నట్టు కూయుచు పోవుచున్నవి. పోదరెక్కಣ್ಣనాయ్ ప్రఫుల్ల పుండరీక మధ్య స్థితి విధీయ రేపంపులమైనటువంటి నేత్రము గలదానా పావాయ్ పరమ మృదు మధుర స్వభావము గలదానా రసజ్ఞరాలవగు నీవు నన్నాళాళ్ శ్రీకృష్ణుడితో చేరి జలక్రీడలు సలిపిని సలిపిన అతనితో సంశ్లేషించుటకు తగిన ఈ శుభదినమున కుళ్ళు కొలరు మన తాపములన్నయు నివృత్తి యగునట్లు చల్లని నీటితో ముఖమును ముఖమును కుడంది అవగాహన చేసి అంటే కడుక్కుని నీరాడాదే స్నానము చేయుటకు పళ్ళెక్కడత్తయో శయనమున నిద్రించుచున్నావా? కృష్ణస్పర్శపోతనముకు పడకను ఆఘ్రాణించుచున్నావా? కళ్ళం విరందరందు కపటములు విడిచి కలందు మాతో కలసి అనుభవింపవలయను చూడమా. ఏలుబోర్ ఎంబావై ఆన్. మన వ్రతము అద్వితీయమైనటువంటి మన వ్రతము నెరవేరను. దీనిలో ప్రధానంగా మనకు తెలుస్తున్నటువంటిది ఏంటంటే మాయావయగు కంసునిచే ప్రేరేపింపబడి పక్షరూపమును దాల్చినటువంటి బకాసురుని వధించినటువంటి వాడు.
అట్లాగే పది తలలు కలిగినటువంటి రావణాసురుణ్ణి సంహరించినటువంటి వాడు, అనేకములైనటువంటి కళ్యాణ గుణ చరిత్ర కలిగినటువంటి వాడు పరమాత్మ. అట్లాగే శుక్రుడు ఉదయించారు, గురువు అస్తమించాడు, పక్షులన్నయు ఎల్లెడలా తమ ఆహారమునకై అన్వేషిస్తూ ఉన్నాయి. ప్రబుద్ధులకు గోపిక అందరూ కూడా మేల్కొన్నారు, నీవు మాత్రం మేల్కొనకపోవటానికి గల కారణమేమి? అట్లాగే నీవు కూడా వచ్చినట్లయితే మనమందరం కూడా ఆ పరమాత్మ స్వరూపాన్ని వర్ణించవచ్చు. వికసించిన తామర పుష్పములందుండు గరుత్మంతుటువంటి క్షేత్రం నేత్రములగనదాన. ఇక్కడ చాలా ఉపమానం చాలా చక్కగా చెబుతున్నారు ఆండాళ్ళు. వికసించినటువంటి తామర పుష్పాలు ఏ రకంగా అయితే ఉన్నాయో అటువంటి నేత్రములు కలిగినటువంటి దానా అని చెబుతున్నానమాట. నీవు కూడా లేచిరామ్మా, శ్రీకృష్ణుని యొక్క దివ్య సన్నిధికి వెళ్ళి అచ్చట మనం వారితో కలిసి చన్నీళ్లతో స్నానము చేసి పరమాత్మని సేవిద్దాము, కాబట్టి రండు అనేసి దీనిలో అమ్మవారు ఆ యొక్క గోపికా స్త్రీని లేపుతున్నారని మనం ఈ పాసురాన్ని ముగిస్తున్నాం.